హలో అందరికీ, ఈ బుడ్డ ఫ్యాన్ చూసారా ఎంత బాగుందో? చూడడానికి చాలా క్యూట్గా ఉంది కదా. జర్నీలో కానీ పిల్లలకి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. జస్ట్ 169 రూపీసే అనమాట. ఇంకా చార్జర్ కూడా ఇచ్చారు. ఇంకా మా పాప అయితే ఒకసారి ఆన్ చేసి ఇవ్వగానే ఫుల్ ఖుషి అయిపోయింది. ఇంకా అక్కడ అన్నీ కూడా వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. డిమార్ట్కి వెళ్ళే ముందు ఏదో తీసుకోవాలని వెళ్తాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదేదో కొనేస్తూ ఉంటాను. తీసుకున్న ప్రతిసారి మా హస్బెండ్ ఇవన్నీ ఎందుకు అవసరమా అని అంటూ ఉంటాడు. కానీ నేనైతే ఇవన్నీ అవసరమేనండి, ఇవన్నీ మన ఇంట్లో ఉంటే చాలా బాగుంటుందని ఏదో ఒకటి చెప్పి తీసుకుంటానమాట. మన హస్బెండ్తో అవన్నీ మామూలే కదా, మరి మన మనసులో ఒక్కసారి తట్టింది అని అంటే తీసుకోకపోతే ఎలా? ఇంకా మీరు కూడా ఎవరైనా నాలాగే ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ డిమార్ట్కి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకైతే ఇవన్నీ తెలిసే ఉంటాయి. ఒకవేళ ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే వీడియో తీశాను. అన్నీ కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా అన్ని ఇంట్లోకి సంబంధించిన వస్తువులే. ఇది చూసారా, సోప్ పెట్టుకోవడానికట ఎంత బాగుందో. ఇదైతే జస్ట్ 69 రూపీసే. ఇంకా అన్నీ కూడా చాలా బాగున్నాయని వీడియో అయితే తీసాను అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్లో 1K subscribers అయిన సందర్భంగా నెక్స్ట్ ఒక మంచి వీడియో తీయాలనుకుంటున్నాను. I hope మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.